మోంతా తుఫాన్ ముప్పు కారణంగా AndhraPradesh కు వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. అక్టోబర్ 26 నుంచి 29వ తేదీ వరకు తుఫాన్ ప్రభావం కొనసాగనుందని తెలిపింది. ఈ నెల 28న సాయంత్రం Kakinada సమీపంలో తుఫాన్ తీరం దాటే అవకాశం ఉందని, గంటకు 90 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని పేర్కొంది. Visakhapatnam, Tirupati వరకు ఈ ప్రభావం ఉంటుందని Machilipatnam, Diviseema, విజయవాడ, Guntur, Eluru, Godavari జిల్లాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటున్న విశాఖ వాతావరణ అధికారి నాగభూషణంతో మా Visakha special correspondent Durga Prasad face to face.
ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం తీవ్ర వాయుగుండంగా మారనుంది. అనంతరం తుఫానుగా, తీవ్ర తుఫానుగా కూడా మారనుందని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు తాజాగా వెల్లడించారు. ఈ నేపథ్యంలో దాని ప్రభావం ఏ విధంగా ఉండబోతుందో మనతో పాటు తెలియపరిచేందుకు విశాఖ వాతావరణ అధికారి NagBhushan గారు ఉన్నారు. మరిన్ని వివరాలు ఆయన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ NagBhushan గారు చెప్పండి, అసలు ఇప్పుడు ఇది తీవ్ర వాయుగుండంగా మారనుంది, అనంతరం తుఫాన్గా ఎప్పుడు మారనుంది, తీవ్ర తుఫాన్గా ఎప్పుడు మారనుంది, దీని ప్రభావం రాష్ట్రంలో ఏ విధంగా ఉండబోతుంది?
నిన్న ఏర్పడినటువంటి సుస్పష్టమైనటువంటి తీవ్ర అల్పపీడనము ఈరోజు ఉదయం 5:30కి ఆగ్నేయ బంగాళాఖాతంలో వాయుగుండంగా మారినది. ఇది పశ్చిమ దిశగా ప్రయాణిస్తూ ఈరోజు ఉదయం 8:30 కల్లా వాయుగుండంగా అదే ప్రాంతమైనటువంటి ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడి ఉన్నది. ఇది పశ్చిమ వాయు దిశగా ప్రయాణిస్తూ రేపు ఉదయానికల్లా తీవ్ర వాయుగుండంగా ఏర్పడే అవకాశం ఉన్నది. ఇది వాయు దిశ మరియు పశ్చిమ వాయు దిశగా ప్రయాణిస్తూ నైరుతి బంగాళాఖాతం మరియు దానికి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి పశ్చిమ మధ్య బంగాళాఖాతం వద్ద తుఫానుగా ఏర్పడే అవకాశం ఉన్నది. మరియు ఇది ఉత్తర వాయు దిశగా ప్రయాణిస్తూ మరింత బలపడి 28వ తారీఖు ఉదయానికల్లా తీవ్ర తుఫానుగా మారే అవకాశం ఉన్నది.
ఈ తుఫాన్గా ఎక్కడ ఏర్పడే అవకాశం?
ఈ తుఫానుగా నైరుతి బంగాళాఖాతం మరియు దాని పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి పశ్చిమ మధ్య బంగాళాఖాతం వద్ద ఏర్పడే అవకాశం. ఇది అదే దిశలో ప్రయాణిస్తూ, అంటే వాయు దిశ మరియు ఉత్తర వాయు దిశగా ప్రయాణిస్తూ మరింత బలపడి తీవ్ర తుఫానుగా పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడుతుంది. ఇది మరియు అదే దిశలో ప్రయాణిస్తూ, అనగా ఉత్తర వాయు దిశగా ప్రయాణిస్తూ 28వ తారీఖు సాయంత్రం లేదా రాత్రి కల్లా AndhraPradesh తీరం వద్ద కళింగపట్నం మరియు Machilipatnam మధ్యలో Kakinada దగ్గరలో తీరాన్ని దాటే అవకాశాలు ఎక్కువ ఉన్నవి.
ఈ తీరం దాటే సమయంలో ఈదురుగాల ప్రభావం ఎలా ఉండబోతుంది? అంటే రాష్ట్రంలో ఏ విధంగా వర్షాలు పడే అవకాశం?
సాధారణంగా గాలులు ఈ రోజు నుంచే ప్రారంభమయ్యాయి. ఈరోజు గాలులు తీవ్రత గంటకి 35 నుంచి 45, గరిష్టంగా 55 కిలోమీటర్లు సముద్రం వెలుపల ఆవన తీరం వెంబడి కూడా గాలులు వీస్తున్నాయి. రేపు కూడా ఇవే వేగాలు కొనసాగుతున్నాయి. ఎల్లుండి నుంచి అంటే 27వ తారీఖు నుంచి గాలి యొక్క తీవ్రత పెరుగుతుంది. గంటకు 45 నుంచి 55, గరిష్టంగా 65. తర్వాత నాలుగో రోజు నుంచి మరింత గాలులు పెరుగుతున్నాయి. తుఫానుగా ఏర్పడే సమయం నుంచి అంటే 27, 28, 29 తారీఖుల్లో గాలులు గంటకి 60 నుంచి 70, గరిష్టంగా 80 మరియు గంటకి 90 నుంచి 100, గరిష్టంగా 110 కిలోమీటర్లు వేగంతో ప్రయాణిస్తున్నాయి.
ఏ జిల్లాలకి RedAlert ప్రకటించారు సార్ వాస్తవం?
అంటే ఈ రాబోయే తుఫాను ప్రభావం వల్ల రాగల 24 గంటల్లో రాష్ట్రంలో పెద్దగా భారీ వర్షాలు అయితే ఏమీ లేవు. కానీ రాష్ట్రం అంతటా కూడా 1-2 చోట్ల చెదురుమదురు వర్షాలు పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరియు రాగల 48 గంటల్లో అనగా రెండవ రోజు అయినటువంటి 26వ తారీఖులో దక్షిణ కోస్తా జిల్లాలైనటువంటి నెల్లూరు, Tirupati లో 1-2 చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మూడో రోజు అయినటువంటి 27వ తారీఖులో దక్షిణ కోస్తా జిల్లాలైనటువంటి బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, Tirupati మరియు రాయలసీమ ప్రాంతం అయినటువంటి వైఎస్ఆర్ కడప భారీ నుంచి అతి భారీ వర్షాలు మరియు 1-2 చోట్ల ఆ ప్రాంతాల్లో అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఎక్కువగా ఉన్నది. అందుకోసం ఆ ప్రాంతాలు RedAlert జారీ చేయడం జరిగినది. మరియు అదే రోజు అయినటువంటి 27వ తారీఖులో AndhraPradesh జిల్లాలైనటువంటి కోనసీమ, వెస్ట్ Godavari, కృష్ణా, Guntur, పల్నాడు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నది.
28 తారీఖు ఏ విధంగా ఉండబోతుంది జిల్లాలో, ఏ ప్రధాన ఏ జిల్లా ఉండబోతుంది?
మరియు 28వ తారీఖులో AndhraPradesh రాష్ట్రంలో Kakinada, కోనసీమ, ఈస్ట్ Godavari, Eluru, పశ్చిమ Godavari, కృష్ణా, ఎన్టీఆర్, బాపట్ల, Guntur, పల్నాడు, ప్రకాశం మరియు రాయలసీమ ప్రాంతం అయినటువంటి వైఎస్ఆర్ కడప జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు, 1-2 చోట్ల అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ఈ ప్రభావంతో దక్షిణ కోస్తా ఆంధ్ర కాకుండా ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఏమి ఉండబోతుంది, దీని ప్రభావం ఏ విధంగా ఉంది?
దీని ప్రభావం ఉత్తరాంధ్ర జిల్లాలో అయినటువంటి 27వ తారీఖులో కొన్ని జిల్లాల్లో అనగా అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, Kakinada, తూర్పుగోదావరి జిల్లా, Eluru, ఎన్టీఆర్ జిల్లాల్లో 1-2 చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఎక్కువగా ఉన్నాయి.
మత్స్యకారులకి ఎటువంటి ఆదేశాలు జారీ చేశారు?
అంటే ఈ యొక్క వాయుగుండం మరియు రాబోయే తుఫాను ప్రభావం వల్ల గాలులు రోజు రోజుకి పెరుగుతున్న దృష్ట్యా మత్స్యకారులు ఈ రోజు నుంచి రాగల 5 రోజుల వరకు కూడా సముద్రంలోకి వేటకు వెళ్ళకూడదనేది హెచ్చరికలు జారీ చేయడం జరిగింది.
ఫైనల్గా ఇంత భారీ ఎత్తున ఈదురుగాలు వస్తాయంటున్నారు, అత్యంత తుఫాను భారీగా ఉండబోతున్న నేపథ్యంలో కొంతమంది ప్రయాణాలు కూడా చేసుకునే షెడ్యూల్ ఉంటుంది. సో అటువంటి ప్రయాణాలు ఉండే వారికి మీరు ఏం సలహా సూచన అవుతుంది?
అంటే ముఖ్యంగా పెనుగాలులు, భారీ నుంచి అతి భారీ వర్షాలు చాలా ఎక్కువగా ఉండడం కారణంగా రాగల 27వ తారీఖు నుంచి 29వ తారీఖు వరకు కూడా ఈ 3 రోజులు కూడా ప్రయాణాలు విరమించుకోవడం మంచిదని సూచనలు చేయడం జరిగినది.
దానికి ఏదైతే 26 నుంచి దీని ప్రభావం ఉండబోతుంది, 27 తారీఖు తుఫాన్గా మారిన తర్వాత 28 తారీఖుకి తీవ్ర తుఫాన్గా అవతరించి తర్వాత తీరం దాటే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో 27, 28 తారీఖున భారీ వర్షాలు రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో నమోదయ్యే అవకాశం ఉంది. 28వ తారీఖు వరకు వేటకి వెళ్ళొద్దని ఆదేశాలు జారీ చేశారు. ఒకవేళ ఎవరైనా మత్స్యకారులు సముద్రంలో ఉండినట్లయితే వారిని ఒడ్డుకు చేర్చే విధంగా ఏర్పాట్లు చేయాలని సలహాలు ఇచ్చారు. మరోవైపు అత్యవసర ప్రయాణాలు కూడా రద్దు చేసుకుంటే మంచిదని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు తెలియజేయడం జరిగింది. Video journalist Ganesh Durga Prasad, YK news, Visakhapatnam.